బిడ్డ అత్త అరుగు దిగు నా బిడ్డ, బిడ్డ మాత మంచము దిగు నా బిడ్డ, బిడ్డ అత్తగారి ఇంటికాడ నా బిడ్డ, బిడ్డ కులపల్ల చూసి బిడ్డ నా బిడ్డ, నువ్వు కుక్కరీతు కత్రాతి నా బిడ్డ, బిడ్డ ఆడకట్టు వాళ్ళ చూసి నా బిడ్డ, బిడ్డ అరసలు ఎంతరాది నా బిడ్డ, బిడ్డ అత్తగారి ఇంటికాడ ఇంద్రవ్వ, బిడ్డ బావలుంటారు బిడ్డ నా బిడ్డ, బిడ్డ బావలంటే అన్నలోలే నా బిడ్డ. ఓ బిడ్డ అత్తగారింటికాడ బావాలంటే అన్నలు అనుకోవాలి బిడ్డ, నువ్వు మరదలంటే తమ్ములోలే నా బిడ్డ, నువ్వు తమ్ములోలే చూసుకోవా నా బిడ్డ. ఓ బిడ్డ అత్తగారింటికైనా ఆడవిల్లు అంటే బిడ్డ మొగోడు ఒక్కింటి పేరు కాపాడుతాడే బిడ్డ, వాడు పుట్టి పెరిగి సచ్చదాకా అదే ఇంట్లుంటాడు. మగవాడు ఎవల కొడుకంటే పలానాల కొడుకంటారు బిడ్డ. బిడ్డ ఆడదానికి రెండిల్లు నా బిడ్డ, అది రెండిళ్ళ పేరు బిడ్డ నా బిడ్డ. ఓ బిడ్డ ఇంద్రవా, పెరిగి పెద్ద పెరిగి పద్దెనిమిది ఏళ్ళ దాకా బిడ్డు అవ్వగారింటి విన ఏ తప్పు చేసినా ఏ నేరం చేసినా పలానని బిడ్డని ఏలు పెట్టి చూపిస్తారే బిడ్డ. లగ్గమయ్య అత్తవారింటికి వెనక బిడ్డు ఏ తప్పు చేసినా బిడ్డ అగో పలానని భార్య అంటారే బిడ్డ, మనది రెండిళ్ళ పేరు బిడ్డ నా బిడ్డ, బిడ్డ పేరుగా పాడు బిడ్డ నా బిడ్డ. లగ్గం అంటే బిడ్డ బొమ్మలాట కాదు బిడ్డ, మూడు ముళ్ళ బంధము బిడ్డు, అది ముడుకొక్క వరస బిడ్డ. మొదటి ముడి ఎట్లా ఉండాలంటే భర్తను కూర్చుండబెట్టి అన్నం పెట్టినప్పుడు నువ్వు తల్లోలే ఉండాలే నా బిడ్డ, బిడ్డ బాబోలే ఉండాలే నా బిడ్డ. రెండో ముడి బిడ్డు అరుగున కూసుండి బిడ్డ నవ్వుకుంటా మాట్లాడితే మీరు అన్న ఎల్లలోలే బిడ్డ నా బిడ్డ, బిడ్డ మీరు కూడా ఉండవాలే నా బిడ్డ. మూడో ముడంటి బిడ్డు అగో ఇది ముడి బిడ్డ బ్రహ్మ ముడి బిడ్డ. మూడో ముడికి వరుస ఏంటిది? భార్య భర్తల బంధము. మీరు పాపానా గడిసేపు నా బిడ్డ, అది భార్య భర్తల నా బిడ్డ. నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ నిన్న చేతులు పెట్టుకోని బిడ్డ, నిన్న అమ్మమ్మలు కాలు పెట్టుకున్నా బిడ్డ, నిన్న అత్తగారింటికి దాకా వెళ్తున్నా బిడ్డ, నువ్వు అత్తగారింటికి ఎనగాడే బిడ్డ, నీకే కష్టం వచ్చినా బిడ్డ, నీకే బాధ వచ్చినా బిడ్డ, ఎల్ల అన్నగాడు కరువుడా ఏ బిడ్డు, నీ అన్నగాడు దుర్మార్గుడా ఏ బిడ్డు.
అమ్మా.
నా బిడ్డ నీ ముఖం మళ్ళీ మేము చూస్తావో చూడవో బిడ్డ, నా బిడ్డ నా బిడ్డ
అయ్యో అమ్మా. అమ్మా.
నా బిడ్డ నీ ముఖం మళ్ళీ మేము చూస్తావో చూడవో, నా ముఖం మళ్ళీ నువ్వు చూస్తావో చూడవో.
అయ్యో అమ్మా.
నువ్వు అమ్మగారింటికో తల్లవే బిడ్డ, నువ్వు అత్తగారింటికో తల్లవే బిడ్డు. నా బిడ్డ ఎలా నేను ఒక కొడుకుని కల్లా నేను వల్ల పెట్టి సాదుకున్నా బిడ్డ, అడు కొడుకు కాదే బిడ్డు, నాకెవడైందే బిడ్డు, నీ లగ్గం రమ్మంటే బిడ్డు, గంత వరకు కట్నం పోతావా నా బిడ్డకు, ఆ పెళ్లి బంధు పెట్టు అన్నాడే బిడ్డు. ఇక మాకేదన్నా ఆపదచ్చినా బిడ్డ, మాకేదన్నా సంపద వచ్చినా నీకు చెప్పడే బిడ్డ. దబ్బనా మేమిద్దరాలు మొగలం బిడ్డు, మాదొక్క జీవనమే బిడ్డు. రేపు రేపటి కల్లా మా పానం గిట్ల పోతే, మా జీవనం గిట్ల పోతే మేమిద్దరాలు మొగలం బిడ్డ, మా పానం ఎడవాసి పోదు. బాబు చచ్చిపోతే నేనుండా, నేను చచ్చిపోతే బాబు ఉండడు.
అమ్మా.
ఒకవేళ మా ప్రాణం పోయినా బిడ్డు, మా జీవనం పోయినాడు బిడ్డ, నీ అన్నగాడు నీకు మదలవు.